హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా నిన్నటి వీడియోలో చెప్పాను కదా, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బయలుదేరదామని చెప్పి అనుకుంటున్నామని. మేము ఫైవ్ థర్టీ కల్లా నిద్ర లేచాము. సెవెన్ ఓ క్లాక్ కల్లా బయలుదేరి వెళ్ళాలి. సెవెన్ థర్టీకి ట్రైన్ ఉంది. అత్తయ్య వాళ్ళతోనే నేను కూడా వెళ్దాము అని అయితే అస్సలు అనుకోలేదు. ఫస్ట్ అత్తయ్య వాళ్ళు లేచి రెడీ అయ్యేలోపు నేను కూడా రెడీ అయి ఉందాము, మా డాడీ ఇక్కడికి వస్తారని అయితే అనుకున్నాను. అయితే మళ్ళీ అవి లెగిస్తే నాకు రెడీ అవ్వడానికి అవ్వదు కదా అని నేను కూడా వాళ్ళతో పాటు లేచి రెడీ అయ్యాను. కరెక్ట్గా నేను రెడీ అయిపోగానే అవి కూడా నిద్ర లేచాడు. నిద్ర లేకగానే ఇంకా బయటకు వచ్చాము. ఇంకా అత్తయ్య వాళ్ళు ఇక్కడ చాలా చెట్లు ఉంటాయి కదా, పూల మొక్కలు, ఇంకా కనకాంబరాలు అవి ఉన్నాయి, కోసుకొని వెళ్ళండి, మీరు అక్కడ కట్టుకొని పెట్టుకోండి అంటే ఇంకా వీళ్ళందరూ కూడా రెడీ అయిపోయి ఇంకా ఈ పువ్వులన్నీ కూడా కోస్తున్నారు. అవి అయితే మోక్షితోటి తిరుగుతూ ఉన్నాడు. ఇక అందరూ ఎవరు వాళ్ళు బిజీ బిజీగా రెడీ అవుతున్నారు. అప్పటికే చూడండి, ఇక హవికి స్నానం చేయించాలి, ఫుడ్ పెట్టాలి. సరే అత్తయ్య వాళ్ళు వెళ్ళేలోపు మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మా ఆడపడుచు వాళ్ళకి మా అబ్బాయితో అంతగా అలవాటు లేదు కదా, అందుకని ఉండడు అనమాట హవి. అత్తయ్య వాళ్ళు ఉన్నప్పుడైతేనే ఉంటాడు హవి. ఇంకా చూసారు కదా, టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ వన్ అయ్యింది, అంటే సిక్స్ కూడా కాలేదు అప్పటికే. చూడండి బుజ్జి పిల్లలు కూడా లేచిపోయి రెడీ అయిపోయారు. ఈ బుడ్డదానికి కూడా వాళ్ళమ్మ డ్రెస్ చేంజ్ చేసిందిలేండి, ఇంటికి వెళ్ళినాక స్నానం చేపిస్తానని చెప్పేసి. ఇక చూడండి ఎంత క్యూట్గా చూస్తూ ఉందో బుడ్డది. వీళ్ళందరూ రెడీ అయ్యి హడావిడి హడావిడిలో ఉన్నారు. పిల్లలతోటి మార్నింగ్ జర్నీలు అంటే కష్టంగానే ఉండిద్ది, కానీ ఇంకా తప్పదు, ఎర్లీ మార్నింగ్ అయితేనే కొంచెం తొందరగా ఇంటికి వెళ్ళిపోతామని చెప్పేసి ఇక హడావిడిగానే రెడీ అవుతున్నాము. నైటే లగేజ్ అంతా కూడా సర్దేసుకున్నాము. ఇంక ఇక్కడ ఈ బుడ్డది బర్త్డే పాప కూడా నిద్రలేచి చూస్తుంది. ఇక మేము అందరం వెళ్ళిపోయినాక పాపం బోర్ కొట్టిద్దేమో మరి, ఇంతమంది ఉండి ఒక్కసారిగా వెళ్ళిపోతే. కానీ చిన్నపిల్లలకి అంతేం అనిపించదులేండి, వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. అదే కొంచెం వస్తే మాత్రం బాగా ఏడుస్తారు ఎవరైనా వెళ్ళిపోయారంటే కనుక.
నవ్వు.
ఇంకా నేను కూడా రెడీ అయిపోయినాక ఇట్లాగా అత్తయ్య వాళ్ళు పొన్నూరులో అయితే ట్రైన్ ఎక్కుతున్నారని మా డాడీకి చెప్తే, పొన్నూరు నుంచి మాకు దగ్గర అనమాట, చెరుకుపల్లి కంటే కూడా బస్సులు అవి కూడా ఫెసిలిటీస్ బాగుంటాయి. అందుకని సరే వాళ్ళతో పాటు నువ్వు కూడా పొన్నూరు వచ్చేసి అక్కడ నుంచి మనం బస్సులో వెళ్ళిపోదామని అయితే అన్నారు. ఇంక ఇక్కడ చూసారు కదా అక్క చెల్లెలు ఇద్దరు కూడా ఎలా చూసుకున్నారు ఒకరినొకళ్ళు.
జోగొట్టమ్మా తల్లికి.
బట్ ఈ ఉన్న ఈ మూడు రోజులు చాలా హ్యాపీగా టైం అయితే స్పెండ్ చేసాము. హవి హవిలోకం హవిది, ఆయనకు సపర్యలు చేయడమే సరిపోయిద్ది.
అసలా.
ఇంకా అప్పటికప్పుడు అనుకొని ఇంకా అత్తయ్య వాళ్ళని అడిగితే సరే వచ్చే అన్నారు. ఇక గబగబా రాగి జావ పెట్టేశాను పిల్లలందరికీ, ముగ్గురికి కూడా పెట్టాను. ఇంకా హవికి నేను ఇక్కడ ఫీడ్ చేసేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళకి ఆకలి వేస్తుంది కదా. అది కాక నేను బ్రెస్ట్ ఫీడింగ్ అనేది పూర్తిగా స్టాప్ చేశాను కదా, అసలు ఆ జర్నీ ఎలా సాగింది ఏంటనేది కూడా ఇంకొన్ని రోజులైనాకైతే మీతోటి షేర్ చేసుకుంటాను. ఇంకా బలవంతంగా ఎట్లా కొట్ల కొంచెం ఫీడ్ చేస్తున్నాను, కానీ ఇది లైట్గానే తిన్నాడు, ఎక్కువ తినట్లేదు అనమాట. చూసారు కదా, వద్దు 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 తప్ప ఇంకేం ఉండదు. ఇక గబగబా జావా పెట్టేసి ఇంకా రెడీ కూడా చేసేసాను.
నువ్వు నువ్వు దిగటమే కష్టం, నువ్వు దిగటమే కష్టం. ఆ పిల్లని ఎందుకు ఇటు పిల్లని ఇటు నువ్వు దిగు గబగబా.
మోహన్ బాయ్.
ఆహా లాగలే, వదులు.
ఆయన లాగాడు.
తోస్తున్నావా వెనక నుంచి?
ఆ.
బాయ్ హవి.
నాన్న లాగు, నాన్న లాగు, లాగు లాగు.
మోక్షి
రా హవి రా. బాయ్ మోహన్. సరే వదినా బాయ్.
అమ్మా వస్తున్నా, కొంచెం ముందు జరగచ్చు.
బాయ్ దివ్య. బాయ్ అంటే
ఏది ఇది? వస్తున్నా వస్తున్నా.
బాయ్ వేద ఇట్రా అన్న కిస్ పెట్టమ్మా.
బాయ్ బాయ్ తల్లి.
బాయ్.
ఏడుస్తుంది.
సరే వెనకెళ్ళి వెనకెళ్ళి
మావయ్యేరి ఎక్కరే?
బాయ్ డాడీ.
అబ్బో దేవుడా.
గట్టిగా పట్టుకో రిషి. అది వజ్రాలు నువ్వు ఆశ్చర్యపోతున్నావా?
ఇక్కడ నుంచి పొన్నూరు వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. మధ్యలో ఇంకా అందరం కూడా టీలు కాఫీలు తీసుకున్నాము. నాకు కూడా వాయిస్ అస్సలు రావట్లేదని కాఫీ తాగాను.
వెళ్ళిపోయిందా?
రిషి దాక్కొని కాఫీ తాగుతున్నాడు. రాత్రి నుండి అదే జపం చేస్తున్నాడు.
బావా.
పెద్దగా బావా.
టైం అయిపోతుంది కదా అని కంగారు కంగారుగా తాగాను. అప్పటికి అందరు తాగేస్తారు. నాకేంటంటే వేడివేడిగా తాగడం చాలా కష్టము. కాకపోతే త్రోట్ బాగా ఇబ్బంది పెడుతుందని చెప్పి కొంచెం వేడిగా తాగితే బెటర్ కదా అని తాగుతున్నాను. కానీ నాకు అసలు నాలుక అంతా కాలిపోయింది. మళ్ళీ నా వల్ల లేట్ అయిద్దేమో అని చెప్పి. కానీ ట్రైన్ అయితే టైం పడుతుంది. ఇంకా మేము వెళ్ళినా కూడా అక్కడ వెయిట్ చేయాలన్నమాట. ఇంకా గబగబా తాగేసి అయితే మేము స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేసాము. ఫస్ట్ అయితే రైల్వే స్టేషన్లో మా అత్తయ్య వాళ్ళని దింపిన తర్వాత మమ్మల్ని ఇక్కడ మా డాడీ దగ్గరికి అయితే తీసుకెళ్తానని ఆటో అంకుల్ చెప్పారు.
అసలు అయిపోయింది.
ఇదిగో లగేజెస్ అన్నీ వచ్చేసినాయా?
ఆగ హవి, హవి ఆగాలి అత్త.
ఇంట్లో ఏమన్నా మర్చిపోతే వెనక తెస్తారులే.
హవి.
తల్లి తల్లిదా నువ్వు దిగుతావా? దిగు.
మా ట్రైన్ వస్తున్నట్టుంది.
అది అది
అవి పదండి, నడవండి. మరి మేము ఎక్కేటప్పుడు
మీరు నడవండి.
మెల్లిగా వెళ్ళాలి మీరు, మెల్లిగా పక్కన.
అది Bye
Train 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 train
train bye bye చెప్పు అత్తకి.
train train.
bye. నాకమ్మా అత్తకి బాయ్ చెప్పు. ట్రైన్కి చెప్తాడంట. వెళ్ళిపోతున్నా. నువ్వు లగేజీలు తీసుకురా. అరే రే రే బొగ్గటి పెట్టదు గట్టి పెట్టి చూడు.
బాయ్.
అది సరే, నాకు ముద్దు పెట్టవా?
ఇంకోటి పెట్టు అవి, ఇంకోటి పెట్టు, ఇంకోటి పెట్టు.
నాయనమ్మ కంటే
అది నాకు అమ్మో అమ్మో నాకు కూడా పెట్టవమ్మా.
చిన్న అత్తకు పెట్టు.
బా
అవి నాకు.
అబ్బా, అందరికి వెళ్ళే ఇద్దరు అందరికి పెట్టాడు.
సరే అత్తయ్య బాయ్ తల్లి, వస్తావా?
వెళ్ళిపో అక్క, వెళ్ళిపో.
సరే బాయ్ హబీ.
బాగా చెప్పేస్తున్నాడు.
The Rishi రా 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 ఆటో అతను సరే అత్తయ్య బాయ్.
వస్తాడంట, వస్తాడంటున్నాడు. Bye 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 bye
సరే వదిన బాయ్. చిన్న అత్తయ్య బాయ్. సరే మామయ్య బాయ్.
జాగ్రత్త.
రిషి బాయ్.
బాయ్.
పద.
ఇంకా రిటర్న్లో నన్ను కరెక్ట్గా మా డాడీ ఫ్లైఓవర్ దగ్గరే ఉన్నారు, మేము చూసుకోలేదు. మేము వెళ్ళేటప్పుడు కూడా అదే అన్నారనమాట, అయ్యో నేను అక్కడే ఉన్నాను, నేను పలకరించి ఉండేవాడిని కదా అని చెప్పేసి. లేదు మేము చూసుకోలేదు అన్నాను. ఇంకా రిటర్న్లో ఆటో అతను ఆయన మా డాడీని చూసి ఇంకా ఇక్కడ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. బస్ కోసం నియర్లీ ఒక twenty to thirty minutes wait చేసాము. ఫస్ట్ ప్యాసింజర్ వచ్చింది కానీ వద్దు అని చెప్పి అయితే ఎక్కలేదు.
వాడు ఫోటోలు పిల్లాడు ఆటోలో చూపించుకో తల్లే.
చూపిస్తా, నా ఇష్టం.
ఫైనల్గా వెయిట్ చేసిన తర్వాత ఎక్స్ప్రెస్ వచ్చింది. ఎక్స్ప్రెస్ అయితే కొంచెం ఫాస్ట్గా వెళ్తాం. ప్యాసింజర్ ఏంటంటే ఎక్కడంటే అక్కడ ఆపేస్తారు. దానివల్ల అసలు మనకు జర్నీ చాలా చిరాకు వచ్చేస్తుంది. ఇంకా బస్సులో అవి చాలా ఏడ్చేసాడు. ఇంకా మా డాడీ అలా పట్టుకొని ఎత్తుకొని నుంచొని ఉన్నాడు చాలాసేపు. ఇంకా ఫైనల్గా ఈపురుపాలెం వచ్చేసాము, అమ్మ వాళ్ళూరు. అయితే ఈపురుపాలెం అసలు ఎంత మారిపోయిందో రోజు రోజుకి రోజు రోజుకి అంతే కదా. ఏంటో కానీ నాకు లగేజీలు మాత్రం ఎన్ని అవుతాయో చూశారు కదా. మా డాడీ రెండు బ్యాగులు పట్టుకున్నారు, మళ్ళీ నాకు. ఇంకా మా ఇంటి దగ్గరకు వచ్చేసాం. మా అమ్మ అయితే ఎంత చక్కగా ముగ్గులు వేసేసిందో. ఇంకా అమ్మ కింద లేదు, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు. ఇంకా సరే అని చెప్పి ఇక్కడ లగేజ్ అది పెట్టేసి పైకి వెళ్ళిపోయాము. ఇంకా పైన అమ్మ పని చేసుకుంటా ఉంది. మేము ఎప్పటికి వస్తామో తెలియదు కదా వాళ్ళకి. మేము వెళ్ళేసరికి ఇంకా టిఫిన్లు అన్నీ కూడా రెడీ చేసి ఉంచేసారనమాట. దోశలకి వేశారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అదొక హ్యాపీనెస్ కదా. ఇంకా ట్రైన్ వచ్చిందని చూడండి.
బాయ్ చెప్తాలి ట్రైన్కి.
రేపు వెళ్తాం కదా, ఎందుకు ఆడుకుంటారు గోల?
అంతా
అమ్మా తల్లి ఇటు చూడు, తల్లి ట్రైన్ ఏదమ్మా? అవి ట్రైన్ ఏది నానా? నన్ను చూడు నాన్న, ట్రైన్ వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయిందా? అయ్యో బంగారం. నాకు వీడియోలు పండగ, మా నాన్నతో తిట్లు పండగ. బాయ్ చెప్పు ట్రైన్కి. అప్పుడు నువ్వెందుకు కూర్చున్నా, పో పక్కకి. వేసుకొని వస్తావు ఇంట్లోకి. ఏం నేర్చుకుంటున్నావు?
పడుకుంటావా? మంచం వేసేదా తల్లి? చేలు పెట్టకూడదమ్మా. వేసేదా? ఇదిగో బంగారం, పడుకో పడుకో బజ్జి బజ్జి.
ఎక్కడానికి విశ్వ ప్రయత్నాలు.
Do do do.
ఇంకా వచ్చేసే ముందే మా అమ్మ నా కోసము టూ ర్యాక్స్ ఖాళీ చేసి పెట్టింది. నాకేంటంటే ఎక్కడికైనా వచ్చినప్పుడు లగేజీ బ్యాగుల్లో బట్టలు ఉండడం కంటే కూడా ఇట్లా ర్యాక్స్లో సర్దుకుంటే మనకు ఒక క్లారిటీ ఉంటుంది. ఎక్కడేమున్నాయి తీసుకోవడానికైనా చూసుకోవడానికైనా. పద్దాక బ్యాగ్ తీసి బ్యాగ్లో నుండి అన్ని బయటికి తీసి మళ్ళా బ్యాగ్లో పెట్టి తీసి పెట్టి, అబ్బా మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో నాకు భలే ఇసుగ్గా అనిపించింది. ప్రతి దానికి తీయాలి. అది కాక అక్కడ అందరి లగేజ్ బ్యాగులు ఎక్కువైపోవడం, ఒక దాని తర్వాత ఒకటి తీసుకోవడం భలే ఇబ్బందిగా అనిపించింది. నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే అంతే, నా ర్యాక్లోకి నేను ఫస్ట్ వెళ్ళగానే సర్దేసుకుంటాను. సో that నాకు ఇంకా ప్రాబ్లం ఉండదన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి కూడా మా అమ్మ అలాగే చేసింది. ఇంకా ప్రజెంట్ హవి ఆడుకుంటూ ఉన్నాడు కాబట్టి నేను ఇంక ఇక్కడ అన్నీ కూడా సర్దుకుంటున్నాను. ఇంకా అలాగే మా అన్నయ్య, నా నేను ఒక్కదాన్నేనా ఒక్కదాన్నేనా అని చాలామంది అడుగుతూ ఉన్నారు కదా. మా అమ్మ వాళ్ళకి నేను అలాగే మా అన్నయ్య ఇద్దరు పిల్లలు, ఇద్దరికి మ్యారేజెస్ అయిపోయాయి, ఇద్దరికి బాబులు. హవి ఒక వన్ మంత్ పెద్దవాడు, మా మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి ఒక వన్ మంత్ చిన్నవాడు. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి పేరు భవి, ఒక బీనే డిఫరెన్స్ అనమాట, హవి భవి. ఇంకా వాళ్ళు కూడా ఇంకా నేను వచ్చాను కదా వస్తామని అయితే చెప్పారు. ప్రజెంట్ ఇంకా రాలేదు. నేను ఇంక ఈ లగేజీలు సర్దుకొని కాసేపు అట్లా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా మధ్యాహ్నం లంచ్లో కూడా ప్రిపరేషన్స్ అవి చేయాలి. ప్రజెంట్ టిఫిన్ వరకు చేసి కిందకి వచ్చాము. ఇక్కడ ఓపెన్గా ఉంటుంది కదా చుట్టుపక్కలంతా కూడా, క్లైమేట్ అనేది చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. అది కాక ఒక విలేజ్ లైఫ్ స్టైల్ లాగా అనిపిస్తుంది చుట్టుపక్కల సరౌండింగ్స్ అన్నీ కూడా. ఇంకా చూసారు కదా, అక్కడ అన్నీ చెప్తా మాట్లాడుకుంటా సర్దుకుంటున్నాను. అదేంటో కానీ మనం ఒక్కళ్ళమే ఉన్నప్పుడు కంటే చిన్నపిల్లలతో మాత్రం చాలా కష్టం అసలు. వాళ్ళకి ఎన్ని తీసుకుని రావాలో మెడిసిన్స్ అని, లోషన్స్ అని, సిరప్లని, అవని ఇవని అన్నీ అన్నమాట. ఇది వచ్చేసి కొత్త ప్లేట్ అని చెప్పి అయితే చూపిస్తున్నాను, డీమార్ట్లో తీసుకున్నది. నాకు తెలిసి ఇక్కడ వాడకపోవచ్చు, ఇంట్లో ఒకటే వాడాను. మొన్న మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో కూడా వాడలేదు, ఓన్లీ వెండి గిన్నె వరకే వాడాను. ఇంట్లో అయితే ప్రశాంతంగా కూల్గా వాడుకుంటాం, కానీ ఇలా అన్నీ తెచ్చుకుంటే ఏంటంటే ఎప్పుడు ఏం అవసరం అవుతుందో తెలియదు కదా అని చెప్పి అయితే తీసుకొని వస్తాము.
చాలా నెలలు అయిపోయింది నేను మా మేనల్లుడు బర్త్డేకి వచ్చాను. ఇంక ఇప్పుడు ఎలాగో ఇక్కడ వరకు వచ్చాను కదా, సరే నాలుగు రోజులు ఉందాంలే అని చెప్పి అయితే వచ్చాను నేను. ఇంకా అవి కూడా ఇంకా చాలా రోజులు అయిపోతే వాళ్ళకి ఏం గుర్తుండవు కదా, చిన్నగా ఉన్నప్పుడు అన్ని చోట్లకి తిరుగుతూ ఉంటేనే బాగుంటుంది. ఇంక ఇక్కడ చూడండి పడుకుంటే కబుర్లు చెప్తున్నాడు పడుకొని కూర్చొని. ఇంకా పిస్తా పప్పులు అంటే ఎంత ఇష్టం అంటే అవికి, ఇంకా ఎవరు పిస్తా పప్పులు చూపించినా ఇంకా వాళ్ళతోటే వెళ్ళిపోతాడనమాట, అంత ఇష్టం హవికి.
స్టాండ్ కావాలి లేపేశావు చెప్పు. నువ్వు వెళ్ళిపోయావంట అంటున్నాడు. రౌడీ ఫెలో పాడు చేస్తా, నన్ను చూసుకొని ఇంకొంచెం రెచ్చిపోతాడు బిడ్డ. కొడతారు మనల్ని. ఏసై ఎయ్యి, అలా తీయకూడదు, చేతులు పడతాయి. దా దా వచ్చే. సర్లే వెళ్ళిపోదాం అందరం, పదండి. అవి వదిలేసి వెళ్ళిపోదాం.
చూసారు కదా భవి వాళ్ళు కూడా వచ్చేసారు. అవి డ్రెస్ వాటర్ మెలన్ తిని పాడైపోయింది, అందుకని నేను డ్రెస్ చేంజ్ చేసేసాను. ఇంక ఇక్కడ ఈ స్వింగ్ కార్ కోసం అబ్బా అవి అస్సలు ఇవ్వట్లేదు. ఆ పిల్లోడిని వెనక్కి కూర్చోబెట్టేసి పట్టుకున్నా ఊరుకోవట్లేదు. ఇంక ఇక్కడ మా అమ్మ వచ్చేసి ఎండు చేపలు, వంకాయ, మునక్కాయ అన్నీ, దోసకాయ అన్నీ కలిపి వండింది. నాకు అలాగా బాగా ఇష్టం అని చెప్పి ఇంకా అలాగే సేమియా పాయసం కూడా చేస్తున్నారు. మేమందరం ఉన్నాం కదా, నాకు సేమియా పాయసం చాలా ఇష్టము, ఇంక అందుకే చేసింది. కాకపోతే అది మరీ తక్కువగా సేమియా ఎక్కువ పాలు అనిపించింది, మళ్ళీ చేస్తానులే అని చెప్పింది. పిల్లలు కూడా తింటారు, బెల్లంతోనే చేస్తారులేండి, షుగర్తో కాకుండా. నేనైతే షుగర్తో చేస్తాను, అంటే ఎక్కువగా చేసుకుని అప్పుడప్పుడు చేస్తాను. ఇంక అంతే కదా, పిల్లలు వస్తే ఇంక అన్ని రకాలు చేసి పెట్టాలి అనిపిస్తుంది వాళ్ళకు కూడా. ఇంక ఇక్కడికి వచ్చినప్పుడు వంట సెక్షన్ అయితే అసలు నేను చెయ్యనులే కానీ అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటాను. అది కాక అవితోటి ఇప్పుడు భలే చిరాకుగా అనిపిస్తుంది. ఇక్కడ కొత్త ప్లేస్ వల్ల ఏంటంటే అవి మట్టిలో అస్సలు కాళ్ళు పెట్టట్లేదు, కాళ్ళు దించుతుంటే చాలు ఏడుస్తున్నాడు. చెప్పులు వేసుకొని తిరిగినా కూడా మట్టి అయిపోతుందంట. అబ్బా పిల్లలతోటి అవి ఫస్ట్ నుంచి ఇంకా ఇలా పెరిగాడు కదా, చాలా కష్టంగా ఉంది.
అంతే.
తాతకు బాయ్ చెప్పమ్మా, తాతకు బాయ్ చెప్పు. తాత ఆచి వెళ్ళిపోతున్నాడు, బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ నాన్న.
అవుతున్నాడు చూడు, బాయ్ చెప్పే తాత బాయ్.
బాయ్.
ఆయన కూడా వస్తున్నాడా? బాయ్ చెప్పు,
బాయ్ నాన్న.
Bye bye.
Bye bye. ముందు పడుతుందా? పడుతుంది.
మధ్యాహ్నం భోజనం చేసేసాము. అవి అసలు ఎంత మెలికలు తిరిగి ఏడ్చాడంటే, మరి గాలాడలేదు, కొత్త క్లైమేట్ ఏమో తెలియదు కానీ అసలు నా వల్ల కాలేదు. అసలు తిరిగిపోయాడు. నాకు ఫుల్ అసలు ఏం చేయాలో అర్థం కాల. మెయిన్ ఏంటంటే భయమేసింది, అసలు ఏమవుతుంది, పొట్టలో ఏమన్నా పెయిన్ వస్తుందా లేకపోతే ఏమవుతుందో తెలియలేదు. ఇంకా మా వదినంది గాలాడట్లేదేమో అంటే ఇంకా బయటకు తీసుకెళ్ళి చాలాసేపు ఇంక ఇది చేస్తే కానీ పడుకోవట్లేదు. నిజంగా అనిపిస్తుంది నాకు ఫీడింగ్ ఇచ్చినప్పుడే బాగున్నాయి రోజులు అని చెప్పి. ఇప్పుడు పడుకోబెట్టడం చాలా కష్టమైపోతుంది. ఇంకా పడుకొని లేచాడు. ఇంక ఇంతలోపు ఈవినింగ్ మా అమ్మ ఇక్కడ పునుగులు అలాగే బజ్జీలు అవి ఇవి అమ్ముతారు కదా, అవన్నీ కూడా తెప్పించింది మా కోసం అని చెప్పేసి. బోండాలు అవన్నీ పిల్లలు తింటారు, మేము తింటామని పిల్లల కోసం అని చెప్పి గారెలు తీసుకొని వచ్చాము. గారెలు తీసుకొని వస్తే గారెలు వాళ్ళు అసలు ఒక్కటంటే ఒక్కడు కూడా తినట్లేదు. వాళ్ళు తింటారులే హెల్తీగా అనుకుంటే వాళ్ళేమో బోండాలు తప్పించి ఏది తినట్లేదు, ఇద్దరు అయ్యే తింటున్నారు. ఇంకా అలా ఉంది పిల్లల పరిస్థితి. ఇంకా అవి చూసారు కదా ఎంత క్యూట్గా చీకుతా తింటా ఉన్నాడు. నేను కూడా బోండాలు అలాగే బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ ఉంటుంది కదా అది తిన్నాను. ఇంక ఇక్కడ ఉన్నప్పుడు ఇలాంటి జంక్ ఫుడ్ అది అంటే ఎక్కువగా తిననులేండి. మా ఇంట్లో ఉంటే ఇంకా మా ఆయన అసలు ఉండరు కాబట్టి అస్సలు కుదరదు. ఇంకా అక్కడ విజయవాడలో అయినా మామయ్య తీసుకొని వస్తారులేండి, నైట్ టైం తెస్తారు మామయ్య అయితే సెవెన్ ఎయిట్ ఆ టైంకి. ఇక్కడ మాత్రము ఫోర్ ఫైవ్ లోపే తీసుకొస్తారు. ఇంక ఇక్కడ చూసారు కదా టేస్ట్ నచ్చినట్టుంది, ఎలా తింటున్నాడో చూడండి. మొక్కలు కూడా చేసుకోవట్లేదు, అలా పెట్టుకొని చీకుతా ఉన్నాడు. కానీ నాకు ఇప్పటికే అయిపోయింది నా ఓపిక, ఏంట్రా బాబు అవి ఇలా చేస్తున్నాడు, అసలు ఎలా ఉండాలా అనిపించింది. ఇంక ఈవినింగ్ మా అమ్మ వాకిలి అది ఊడ్చి నీట్గా ముగ్గులు పెట్టేసుకుంది. నేను ఇల్లు ఊడుస్తుంటే అవి చూసారు కదా చీపురి చాట లాగేసుకున్నాడు. అదివరకు మేము మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా నేను ఇంత ఈవినింగ్ ఇలా ముగ్గులు వేసుకునే వాళ్ళం. ఇప్పుడు సిటీ లైఫ్ స్టైల్లో మార్నింగ్ ముగ్గేయడం కూడా చాలా కష్టము. అవికి ట్రైన్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. అసలు ట్రైన్ సౌండ్ వినపడితే చాలు ట్రైన్ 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 అని అరుస్తూనే ఉన్నాడు. చిన్నప్పటి నుంచి ట్రైన్ చూసి బాగా ఎగ్జైట్ అయ్యేవాడు. ఇప్పుడు ఊహ వచ్చేసింది కదా, ట్రైన్ సౌండ్ వినపడితే చాలు ట్రైన్ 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 అని చెప్పి దానికి బాయ్ చెప్పడం అలా చేస్తూ ఉంటాడు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ప్రతి దానికి కూడా. ట్రాక్టర్ అంటే హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అవి ఆ రోజు నైట్ అస్సలు పడుకోనివ్వలేదు తెలుసా. టూ థర్టీకో త్రీకో లేచాడు. అస్సలు ఎత్తుకోమంటాడు, భుజానికే ఉంటాడు, దిగడు, కూర్చోనివ్వడు, పడుకోనివ్వడు. ఇక నాతో పాటు వీళ్ళందరికి కూడా జాగారం అయిపోయింది. ఇంకా అసలు అబ్బా ఏంట్రా బాబు ఎందుకు వచ్చానురా బాబు అని నిజంగా అనిపించింది అనమాట హవితోటి. ఫీడింగ్ ఆపిన తర్వాత నిజంగా చాలా కష్టం పిల్లలతోటి. నేనైతే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ బ్రష్ కూడా ఇచ్చేసాను మార్నింగ్ అనమాట ఈ వీడియో. మీకు నా మాటలు నా బాధలు చెప్పాలని చెప్పి అయితే షూట్ చేస్తున్నాను. నైట్ ఫుల్ వర్షం పడింది. అసలు ఎంత వర్షం పడిందంటే బాబోయ్, అసలు బట్టలన్నీ కొట్టుకుపోయినాయి. ఇక్కడ పైనంతా వాటర్ నిలిచిపోయినాయి. ఇక పిల్లలు అసలు మామూలుగానే దిగడు కదా. ఇంకా చూడండి, ఇంకా మా కష్టాలు కష్టాలు కాదబ్బా, నిజంగా చాలా స్ట్రగుల్గా అనిపించింది నాకు. ఒక్కరోజే చాలా కష్టంగా అనిపించింది. మాకు ప్యాసింజర్స్ అవి ఆగుతాయి కదా, ఇంకా అవి అలా చూస్తూ ఉన్నాడు. ఒక రోజు అయితే గడిచిపోయింది కానీ కొంచెం కష్టంగానే గడిచింది. ఎందుకన్నా పిల్లలు పుట్టినాక ఎక్కడికి వెళ్ళాలన్నా ఇంకా కొంచెం కష్టంగానే ఉండిద్దేమో మరి, లైఫ్ అనేది చేంజ్ అయిపోయింది. Thank you, bye bye.